నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో, రావద్దు నువ్వు అని చెప్పారు. నేను చంటన్న అందరం తింటున్నాం రూమ్‌లో కూర్చొని, నూకరాజు అందరం తింటున్నాం అక్కడ. అది వచ్చి నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో, రావద్దు నువ్వు అని చెప్పారు. నాకు అర్థం కాలే నేనేం చేశాను అని చెప్పి. సరే ఓకేలే అనుకుని నేను వెళ్ళిపోయాను, అయిపోయింది. నేను జబర్దస్త్ మానేసిన తర్వాత యూట్యూబ్‌లో కొన్ని వీడియోస్ చేశా, క్యూ అండ్ ఏ అబౌట్ shows అని చెప్పి. అప్పట్లో క్యాష్ అండ్ షో ఉండేది కదా సుమా గారిది. ఆ క్యాష్ షోలో పైనుంచి పడే ప్రాపర్టీస్ రియలా అవన్నీ ఉంటాయి కదా. సో అవి ఏమో అడిగేవారు, నేను అది చెప్పేవాడిని అనమాట. లేదా అవి ప్రాపర్టీస్ ఉంటాయి, అవి రియల్ కాదు, రియల్వి పడేస్తే వాళ్ళకి బడ్జెట్ ఎక్కువైపోద్ది కదా, అవి రియల్ కాదు, ప్రాపర్టీస్ అవి కింద పడతాయి, పగిలిపోతాయి, డమ్మీలే అవన్నీ కూడా. మళ్ళీ ఒరిజినల్ గెలిచిన వాళ్ళకి ఇస్తారు, బట్ అన్ని షోల్లోని ఇవ్వరు కూడా, వాళ్ళకి రెమ్యునరేషన్స్ ఉంటాయి కొన్ని, వాటికే ఇస్తారు తప్ప ఇలా గెలిచినవన్నీ ఇవ్వరు. ఒక్క ఓంకార్ గారి షోస్లో మటుకు ఇస్తారు గెలిస్తే, ఆ సిక్స్ సెన్స్ లాంటి షోస్లో. ఇలా కొన్ని చెప్పాను. సో అవి వాళ్ళకి నచ్చలేదంట నేను అలా చెప్పడం.